ఆగస్టు 15 నుండి మహిళలకు ఉచిత బస్సును రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టనున్నారని రాష్ట్ర greening and beautification chairperson Sugunamma తెలిపారు. tirupati 31వ డివిజన్లో టీడీపీ నాయకులు, కార్యకర్తలు సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ప్రజలకు కరపత్రాన్ని అందజేసి సంక్షేమ పథకాలు అందుతున్న తీరుపై అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ సుగుణమ్మ దంపూరు భాస్కర్ యాదవ్ మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రజల కష్టాలను గుర్తించి ఎన్నికలకు ముందు ఏవైతే హామీలు ఇచ్చారో వాటిని నెరవేర్చే దిశగా కృషి చేస్తున్నారని, యువగళం పాదయాత్రలో నారా లోకేష్ ఇచ్చిన ఎన్నికల వాగ్దానాలను ఒక్కొక్కటిగా ప్రజలందరికీ అందజేస్తూ ఇప్పటికే ఎన్నికల హామీలను 70% పూర్తి చేసి ప్రజల మన్ననలను అందుకోవడం జరుగుతుందని అన్నారు. ప్రతి గడప నుండి రాష్ట్ర ప్రభుత్వ తీరుపై విశేష స్పందన లభిస్తుందని, ప్రజలంతా చంద్రబాబు నాయుడు సుపరిపాలనలో సంతోషంగా ఉన్నారని తెలిపారు. సంవత్సర కాలంలోనే ఇచ్చిన వాగ్దానాలను నెరవేర్చి సుపరిపాలన దిశగా కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తుందని అన్నారు. అంతకుముందు 31వ డివిజన్కి వచ్చిన సుగుణమ్మ దంపూరు భాస్కర్కు శాలువా కప్పి గజమాలతో స్వాగతం పలికారు.
ఒక కుటుంబాన్నైనా కూడా బంగారు కుటుంబం, ఒక మార్గదర్శి కుటుంబం కావాలని, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళని మా బంగారు కుటుంబంగా చేసుకోవాలని ఒక తోపుడు బండి ఇచ్చి వాళ్ళ జీవనోపాధిని కల్పించవచ్చు. అదేవిధంగా ఒక ఇస్త్రీ పెట్టి ఇచ్చి ఒక డోబీ ఉన్నాడు, ఆ ఇస్త్రీ పెట్టి ద్వారా అతను సంపాదించుకునే విధంగా కూడా అతనికి తోడ్పాటు చేయాలనేదే ఈ విధానం. అంతేగాని వాళ్ళని జీవితాంతం కాపాడాలనో జీవితాంతం సాకాలనో అట్లా కాదు. మనకు పండుగలు వచ్చాయి, పండుగ రోజుల్లో మనకు కలిగినటువంటిదే వాళ్ళకంతా ఒక వస్త్రాలు తీసివ్వడం కానివ్వండి, ఒక భోజనానికి మరి ఏదన్నా పండుగ రోజున పాయసం చేసుకోవడానికి కానివ్వండి, అలాంటివి కూడా చేయాలనేదే ముఖ్య ఉద్దేశం. ఇలాగ P4 విధానాన్ని పేదరికం లేనటువంటి రాష్ట్రాన్ని తయారు చేయాలని 2047 నాటికి పేదరికం లేకపోతే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఒక స్వర్ణాంధ్రప్రదేశ్గా వెలుగొందాలనేదే ముఖ్యమంత్రి గారి ఆశయం.
తెలుగుదేశం పార్టీ కేడర్తో పాటు ప్రజలు కూడా దీంట్లో ముందుకొచ్చి వాళ్ళకి ఏం జరుగుతుంది ఏం అందలేదనేది చెబితే వాళ్ళకి న్యాయం జరుగుతుందని తెలియజేసుకుంటూ, గౌరవ ముఖ్యమంత్రి ఆలోచన ఒకటే, సంపద సృష్టించి ఈ రాష్ట్రంలో పేద బడుగు బలహీన వర్గాలకి ఆ సంపదనంతా పంచాలనే ఆలోచన చంద్రబాబు నాయుడు గారిది. అందులో భాగంగా మనం చూసాం, వైజాగ్లో ఇప్పటికే క్వాంటమ్ కంప్యూటర్ సంబంధించి పనులు జరుగుతున్నాయి.